సభాధ్యక్షులు, మీ అందరి ప్రియతమ నాయకులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ మనోహర్ రెడ్డి గారికి, గౌరవ సభాపతి పెద్దలు గడ్డం ప్రసాద్ కుమార్ గారికి, మరో ముఖ్య అతిథి నా తోటి సహచర మంత్రివర్గ సభ్యులు, పరిశ్రమలు I T శాఖ మంత్రులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా ఉన్నారు వారు. అట్లాగే శాసన మండలి సభ్యులు, ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీ మహేందర్ రెడ్డి గారికి, రమేష్ మహారాజ్ గారికి, కాల్వ సుజాత గారికి, సత్తయ్య గారికి, దారా సింగ్ గారికి, బాలరెడ్డి గారికి, చందు గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఇతర ప్రజాప్రతినిధులందరికీ, మండల కమిటీల అధ్యక్షులందరికీ, జిల్లా అధికార యంత్రాంగానికి, గ్రామ గ్రామాల నుంచి ఇక్కడికి తరలి వచ్చిన కాంగ్రెస్ నాయకులకి, వివిధ రాజకీయ పార్టీల నాయకులకి, స్నేహితులారా, పాత్రికేయ మిత్రులారా, మీ అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. తాండూరు శాసనసభ నియోజకవర్గం చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ప్రాతినిధ్యం వహించారు ఇక్కడ నుంచి. డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెడితే మాణిక్యరావు గారు లాంటి వాళ్ళు, చంద్రశేఖరరావు గారు, అట్లాగే చాలామంది పెద్దవాళ్ళు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించి, గతంలో ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి వాళ్ళు సాధ్యమైనంత వరకు ఈ ప్రాంతానికి అభివృద్ధి కార్యక్రమాలు అందించారు.
ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మనోహర్ రెడ్డి గారు ప్రత్యేకంగా దీనిపైన దృష్టి సారించి మీరందరికీ సేవ చేయాలనేటువంటి ఆలోచనతో ఈ ప్రాంత అభివృద్ధి కోసం అన్ని రకాలైనటువంటి ప్రణాళికలు తయారు చేసుకొని ఇటు ఇన్ఛార్జ్ మంత్రి గారిని కలవటం కానీ, ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని కలవటం కానీ, నన్ను కానీ మా అందరినీ కలిసి సకల శాఖల అభివృద్ధి కోసం సమగ్రమైనటువంటి ప్రణాళికతో ఈ తాండూరు శాసనసభ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆయన పడుతున్నటువంటి ఆరాటం పోరాటం చూస్తూ ఉంటే ఒక మంచి శాసనసభ్యుణ్ణి, ఒక మంచి ప్రజాప్రతినిధిని మీరందరూ ఎన్నుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రజాప్రతినిధి అంటే ఏదో ఇదే విలాసవంతమైనటువంటి హోదా అని భావించకుండా నన్ను నమ్మి నాకు ఓట్లేసినటువంటి ప్రజానికం యొక్క సమస్యలను తీర్చడమే నా బాధ్యత అని నిరంతరం ఆలోచన చేస్తూ వారి అవసరాలు తీర్చడమే నిజమైనటువంటి ప్రజాప్రతినిధి యొక్క లక్ష్యం, లక్షణం కూడా. ఈరోజు మీ అందరి చేత ఆశీర్వదించబడి ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజల గుండె చప్పుళ్ళు విని ఆ గుండె చప్పుళ్ళ యొక్క ఆలోచనల్ని, అవసరాల్ని అజెండాగా మార్చి వాళ్ళ అవసరాలు తీర్చడమే పనిగా పెట్టుకొని ప్రతి క్షణం యావత్ మంత్రి మండలి మొత్తం పనిచేస్తుందని చెప్పటానికి అనేక ఉదాహరణలు నేను ఈరోజు మీ ముందు చెప్పగలను. ఈరోజు మీ అందరికీ తెలిసిందే, ఒక దశాబ్ద కాలం పాటు పెద్దలు శ్రీధర్ బాబు గారు చెప్పినట్టు రేషన్ కార్డుల కోసం చూసి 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 కొత్తగా పెళ్ళిళ్ళైనటువంటి కుటుంబాలు ఆ కార్డు రాకపోతే రావాల్సినటువంటి రేషన్ అందక కార్యాలయాల చుట్టూ తిరిగి అలసి అలసి ఒక దశాబ్ద కాలం పాటు ఆగి చివరికి ఒక నిర్ణయానికి వచ్చారు. తిరిగి ఇందిరమ్మ రాజ్యం వస్తే తప్ప మాకు కార్డులు రావని చెప్పి ఆలోచన చేసి తిరిగి ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారు. ఆ తెచ్చుకున్నటువంటి ఇందిరమ్మ రాజ్యంలో ఈరోజు అర్హత కలిగినటువంటి ప్రతి పేద కుటుంబానికి రేషన్ కార్డులు ఇచ్చుకుంటూ పోతా ఉన్నాం. చాలామంది అనుకుంటుండొచ్చు రేషన్ కార్డులు ఇవ్వటమే కదా అని, కానీ ఒక్కొక్క రేషన్ కార్డు ఇవ్వటం అంటే ఈరోజు రాష్ట్రంలో ఒక కోటి పదిహేను లక్షల కుటుంబాలు ఉంటే తొంభై ఐదు లక్షల కుటుంబాలకి ఇవాళ రేషన్ కార్డులు అందిస్తూ తొంభై ఐదు లక్షల కుటుంబాలకి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు పెద్ద ఎత్తున మనం ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. సన్న బియ్యం కేజీ మీ అందరికీ తెలిసింది, యాభై నుంచి యాభై ఐదు రూపాయల పైన ఉన్నటువంటి కేజీ బియ్యాన్ని ఈరోజు ఈ తొంభై ఐదు లక్షల కుటుంబాలకి, ఆ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి ఆరు కేజీల లెక్క లెక్కగట్టి ఈరోజు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని ముందుకు పోతున్నటువంటి సంగతి మీ అందరికీ చెప్పాలనేటువంటి ఆలోచన ఈ సందర్భంగా ఈ లెక్కలు చెప్తా ఉన్నాం. అంతేకాదు, మరి గత పది సంవత్సరాలు మేము వస్తూ ఉంటే శాసనసభ్యులు చెప్తా ఉన్నారు, మా నియోజకవర్గంలో పేదవాళ్ల కోసం ఇందిరమ్మ ఇళ్లను శాంక్షన్ చేసి మేము వడివడిగా పనులు మొదలుపెట్టి పోతా ఉన్నాం. ఆ ఇల్లు రానటువంటి పేదవాళ్లు పది సంవత్సరాల నుంచి ఇక్కడ తిరిగి తిరిగి అలసిపోయారు. వాళ్ళ కోసం ఈరోజు ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయల లెక్క మూడు వేల ఐదు వందల ఇళ్లని శాసనసభ నియోజకవర్గంలో శాంక్షన్ చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇళ్లని ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఈరోజు ఈ సంవత్సరం మనం ప్రారంభోత్సవం భూ పూజ కార్యక్రమం చేసుకొని ముందుకు పోతా ఉన్నాం. అంటే ఇల్లు లేనటువంటి పేదవాళ్ళకి ఆ బాధ ఏంటో తెలుసు. ఇల్లు పొందాలని ఆశించి తరతరాలుగా అసలు ఇల్లే లేకుండా చనిపోయినటువంటి కుటుంబాలు అనేకం గతంలో చూశాం. అటువంటి దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో ఉండటానికి వీలు లేదన్నటువంటి ఆలోచనతోనే ఈరోజు అర్హత కలిగిన ప్రతి పేద కుటుంబానికి ఇల్లు శాంక్షన్ చేయటమే కాదు, ప్రతి వారం బిల్లులు రిలీజ్ చేస్తూ మీరు కట్టుకున్న దానికి అనుగుణంగా డబ్బులు రిలీజ్ చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. భవిష్యత్తులో కూడా మీరు త్వరితగతిన పూర్తి చేసుకుంటూ ముందుకు పోతా ఉంటే ఇందిరమ్మ ఇళ్ల బిల్లుల గురించి ఎవరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి వారం మీరు బిల్లు పెట్టగానే బిల్లు వస్తా. ఇది ప్రజల కోసం ఆలోచన చేసేటువంటి ప్రభుత్వం. అంతేకాదు, మరి ఈ తొంభై ఐదు లక్షల కుటుంబాలకి ఈరోజు రేషన్ కార్డుల ద్వారా మనం అనేక వెసులుబాట్లు కూడా కలిగిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రతి కుటుంబంలో పేదవాళ్ళు ఆ ఇంట్లో ఎవరికైనా ఒంట్లో బాగలేకపోతే పది లక్షల రూపాయల వరకు ఈ తొంభై ఐదు లక్షల కుటుంబాలు రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళంతా పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఆ ఇంట్లో వైద్యం చేపించుకునేటువంటి అవకాశం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కలిగిస్తా ఉంది. ఇది పేదవాళ్ల బాధ తెలిసినటువంటి ప్రభుత్వం కాబట్టి చేయగలుగుతాం. దాంతోపాటు పేదల కుటుంబాలకు సంబంధించి ఇవాళ రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఇవ్వాలని ఒక ఆలోచన చేసి పెద్ద ఎత్తున రెండు వందల యూనిట్లు విద్యుత్ శక్తిని ఉచితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తా ఉన్నాం. ఉదాహరణకి ఈ శాసనసభ నియోజకవర్గం ఈ జిల్లాని తీసుకుంటే రెండు లక్షల పదివేల ఏడు వందల యాభై మూడు కన్జ్యూమర్స్ కనెక్షన్స్ ఉంటే ఒక లక్ష యాభై ఏడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది మందికి, నేను మళ్ళొకసారి చెప్తా ఉన్నాను, ఒక లక్ష యాభై ఏడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది కన్జ్యూమర్స్ కనెక్షన్స్కి అంటే డెబ్బై నాలుగు శాతం కరెంటు కనెక్షన్స్ ఉన్నటువంటి కన్జ్యూమర్స్ డెబ్బై నాలుగు శాతం ఇవాళ ఉచితంగా కరెంటుని పొందుతా ఉన్నారు. నెల బిల్లు కట్టకుండా మీకు జీరో బిల్లుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మీ తరఫున విద్యుత్ శాఖ బిల్లులు డబ్బులు కడతా ఉంది. మిత్రులారా, ఇవన్నీ ఎందుకు చేయగలుగుతున్నామనంటే ప్రజల ఆశ, ప్రజల బాధలు, ప్రజల సమస్యలు, ప్రజల యొక్క ఆవేదన అర్థం చేసుకున్నటువంటి ప్రభుత్వం కాబట్టి చేయగలుగుతాం. పాలనంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపేటువంటి పెద్దల కోసం కాదు. పాలనంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల అవసరాలు తీర్చడం కోసం చేసేటువంటి ఒక ముఖ్యమైనటువంటి పని. ఆ పనిని నిబద్ధతతో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ జిల్లా వాసి ఇక్కడ నుంచే ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు, కొడంగల్ నుంచి. అనుక్షణం ఈరోజు విద్యార్థుల గురించి ఆలోచన చేస్తా ఉన్నాం. పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన కుటుంబాలకు సంబంధించిన బిడ్డలు చదువుకోవాలనేటువంటి ఆలోచన, ప్రపంచంతో పోటీ పడాలనేటువంటి తపన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తాం. అందుకే ఇవాళ మనం ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కి ఈ తాండూరు శాసనసభ నియోజకవర్గంలో భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం. ఇదేదో ఆషామాషి స్కూల్ కాదు ఇది. ఇరవై ఐదు ఎకరాల ప్రాంగణంలో రెండు వందల కోట్ల రూపాయలతో నిర్మించుకునేటువంటి ఈ పాఠశాల ప్రపంచంతో పోటీ పడే స్థాయిలో అక్కడ అన్ని వెసులుబాట్లు కల్పిస్తూ ఇంగ్లీష్ మీడియం ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఈ తాండూరులో ఆ పాఠశాల నిర్మించుకొని భవిష్యత్తులో ఇక్కడ తయారయ్యేటువంటి విద్యార్థులు ప్రపంచంతో పోటీ పడే స్థాయికి ఎదగాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నూట నాలుగు స్కూల్స్, ఇటువంటి స్కూల్స్ని ఈ సంవత్సరమే శాంక్షన్ చేసుకొని ప్రతి శాసనసభ నియోజకవర్గంలో కనీసం ఒక్కింటికి తగ్గకుండా ఇవాళ మనం ఈ పనులు మొదలు పెట్టుకొని ముందుకు పోతా ఉన్నాం. ఈ పాఠశాల ఈ పాఠశాల తాండూరు శాసనసభ నియోజకవర్గంలో ఒక గేమ్ చేంజర్గా రేపటి భవిష్యత్ తరాలకి, పిల్లలకి పెద్ద ఎత్తున ఉపయోగపడుతుందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. పాఠశాలలంటే తడికలో, పాఠశాలలంటే తలుపులు లేకుండా ఉండటం, పాఠశాలలంటే కిటికీలు లేకుండా ఉండటం, పాఠశాలలంటే సరైనటువంటి బోధన చెప్పేటువంటి సిబ్బంది లేకుండా ఉండటమో కాదు. వాళ్ళ పాఠశాలలంటే ఏ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ కూడా ప్రభుత్వ పాఠశాలతో పోటీ పడలేనంత స్థాయిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి పకడ్బందీగా దీన్ని నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. ఇది మన బిడ్డలు చదువుకోవటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి ఆలోచన. మీ పిల్లల భవిష్యత్ మా బాధ్యత అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని వేల కోట్ల రూపాయలు ఈ స్కూల్ కేటాయించి ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. ఈరోజు ఆలోచన చేయండి. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు, ఆనాడు మనం ఇందిరమ్మ ఇందిరా క్రాంతి పథకం అని పెట్టుకొని మహిళలందరికీ వడ్డీ లేని రుణాలు ఇచ్చేటువంటి వాళ్ళు. పది సంవత్సరాలు వడ్డీ లేని రుణాల్ని మహిళలందరూ కూడా కోల్పోయారు. దాని గురించి ఆలోచన లేదు. తిరిగి మన ప్రభుత్వం రాగానే ఆలోచన చేశాం. జనాభాలో సగభాగం ఉన్నటువంటి మహిళలందరికీ వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఈ సంవత్సరమే వడ్డీ లేని రుణాలు ఇచ్చి ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల రూపాయలు, ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల రూపాయల్ని వడ్డీ లేని రుణాల్ని మహిళలందరికీ పంపిణీ చేసి కనీసం కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసిన కార్యక్రమాన్ని ఈరోజు ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. అందులో భాగంగానే మహిళలందరికీ ఆర్టీసీ సంబంధించిన బస్సులు కొనిపిస్తా ఉన్నాం. ఆ బస్సుల్ని ఆర్టీసీకి పెడతా ఉన్నాం. ఆర్టీసీ ద్వారా వచ్చే ఆదాయం మీకు వ్యాపారంగా మీకు వచ్చే ఆదాయంగా చూపిస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సోలార్ పవర్ ప్లాంట్లు పెడతా ఉంటే మహిళా సంఘాలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి మీ అందరి చేత సోలార్ పవర్ ప్లాంట్లు పెట్టించాలన్నటువంటి ఆలోచనతో పోతా ఉన్నాం. నేను ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఒక కుటుంబానికి సంబంధించి ఈ రాష్ట్రంలో ఏ కుటుంబాన్ని తీసుకున్నా, ఏ ఇంటిని తీసుకున్నా ఆ కుటుంబానికి సంబంధించి ప్రతి వ్యక్తి కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తాం. అందుకే ఆ ప్రతి కుటుంబంలో రైతుంటే రైతుకు రుణమాఫీ చేశాం, రైతుంటే రైతు భరోసా ఇచ్చాం, వృద్ధులు వికలాంగులుంటే వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నాం, అందులో పని చేసుకుంటా అంటే వంద రోజులు పని కల్పిస్తా ఉన్నాం, ఇల్లు లేదంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం, ఆ ఇంట్లో రేషన్ లేదంటే రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం, ఆ రేషన్ కార్డుతో పాటు ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం. ఆ పిల్లలు చదువుకుంటా అంటే Young India integrated residential schools పెడతా ఉన్నాం. పాత రెసిడెన్షియల్ స్కూల్స్ని అప్గ్రేడ్ చేసి డైట్ ఛార్జెస్ పెంచి ముందుకు పోతా ఉన్నాం. ఆ పైన పెద్ద చదువులు చదువుకుంటా అంటే ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తా ఉన్నాం. విదేశాలకు పోతా అంటే ఓవర్సీస్ స్కాలర్షిప్స్ ఇస్తా ఉన్నాం మెరిట్ స్టూడెంట్స్. ఈ రకంగా ప్రతి కుటుంబంలో ఒకవేళ భూమే లేకపోతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని ప్రతి కుటుంబానికి పన్నెండు వేల రూపాయల లెక్కన సంవత్సరానికి ఆ కుటుంబానికి ఇచ్చే ఏర్పాటు చేశాం. మీరు ఏ రకంగా తీసుకున్నా ప్రతి కుటుంబం గురించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఉన్నటువంటి రూపాయి రూపాయి పోగేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబ అభివృద్ధి కోసం ప్రణాళికాబద్ధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తా ఉంది. అందుకే అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఆలోచన చేస్తా ఉన్నారు, మా ప్రభుత్వం వచ్చింది, ప్రజాప్రభుత్వం వచ్చింది, అందుకే మాకు ఇవన్నీ వస్తున్నాయనేటువంటి ఆనందంతో ప్రజలందరూ ప్రజాప్రభుత్వాన్ని ఒక సంబరాలుగా చేసుకుంటూ ఉన్నారు. ఆ సంబరాల్లో భాగంగానే ఈరోజు రేషన్ కార్డులు ఇచ్చేటువంటి పంపిణీ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ చేపట్టాం. ఇంకా ముందు ముందు కూడా ఇది కంటిన్యూస్ ప్రాసెస్, ఇలా చేస్తూనే ఉంటాం. మిత్రులారా, ఆలోచన చేయండి. ఇవాళ తాండూరు శాసనసభ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమాలతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. భవిష్యత్తులో ఇంకా కొన్ని కావాలని అడిగారు.
కాగ్నా రివర్కి సంబంధించి ఆ రివర్లో ఉన్నటువంటి నీటి వృధా పోకుండా భవిష్యత్తులో ఒక లిఫ్ట్ ఇరిగేషన్స్ లాంటివి కావాలన్నాడు. తప్పనిసరిగా తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన పరిశీలన చేస్తుందని చెప్తా ఉన్నాం. అట్లాగే తాండూరు పట్టణం ముంపు గురవుతా ఉంది. చిలకల వాగు సంబంధించి ఆ నీటి వరద రాకుండా అడ్డుకట్ట వేసేటువంటి కార్యక్రమాన్ని చేయాలని స్థానిక శాసనసభ్యులు అడిగారు. తప్పనిసరిగా దానిపైన కూడా నేను ఇన్ఛార్జ్ మంత్రి గారితో ప్రపోజల్స్ తీసుకొని తప్పనిసరిగా దానిపైన కూడా నిర్ణయం చేస్తామని చెప్తా ఉన్నాం. అట్లాగే వన్ థర్టీ టూ ఎలక్ట్రిసిటీ సంబంధించి భవిష్యత్తులో ఎటువంటి లో వోల్టేజ్ లేకుండా, అంటే డిమాండ్ పెరుగుతూ ఉంది, ఇప్పుడు ఉందని కాదు, భవిష్యత్తులో లో వోల్టేజ్ డిమాండ్ పెరుగుతూ ఉంది, పరిశ్రమలు పెద్ద ఎత్తున రాబోతా ఉన్నాయి, వాటికి అనుగుణంగా కావాల్సిన డిమాండ్ ఉండేటట్టుగా మాకు వన్ థర్టీ టూ సబ్స్టేషన్ ఒకటి కేవీ సబ్స్టేషన్ కావాలని శాసనసభ్యులు అడిగారు. తప్పనిసరిగా దాన్ని కూడా పరిశీలన చేసి ఈరోజు ఆరు సబ్స్టేషన్స్ ఏ రకంగా అయితే తాండూరు శాసనసభ నియోజకవర్గానికి ఇవాళ శాంక్షన్ చేసి భూమి పూజ చేసుకున్నామో, ఈరోజు అడిగిన వెంటనే యాభై ట్రాన్స్ఫర్స్ అందించామో, భవిష్యత్తులో కూడా ఎవరికి ఎప్పుడు ఏ రకమైనటువంటి విద్యుత్ శక్తి అవసరం వచ్చినా ప్రతిదాన్ని తీర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. One thirty two K V substation కూడా పరిశీలన చేసి మీ లోడ్ డిమాండ్ బట్టి శాంక్షన్ చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా చాలా విషయాలు ఇక్కడ ఉన్నటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారు మరి ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం, ఇక్కడే పుట్టినటువంటి బిడ్డ, విలియం మూన్ స్కూల్లో చదువుకొని ఈరోజు ఒక శాసనసభకి సభాపతిగా ఎదిగినటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతం ఈ రాష్ట్రానికి అందించారు. వారు కూడా కొన్ని అంశాలు ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చారు. ఈ ప్రాంత అభివృద్ధి కోసం రోడ్లు, పంచాయతీరాజ్ రోడ్లు కానీ ఆర్అండ్బి రోడ్లు కానీ కావాలని వాటిని కూడా తప్పనిసరిగా సంబంధిత మంత్రులతో మాట్లాడి వాటి అవసరాలు కూడా తీరుస్తామని చెప్తూ ఇక్కడ ఉన్నటువంటి మిగతా ప్రజాప్రతినిధులు కూడా కొన్ని అంశాలు చెప్పారు. అట్లాగే మన ఎమ్మెల్సీ గారు మహేందర్ రెడ్డి గారు కూడా కొన్ని అంశాలు ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చారు. వాటిని కూడా పరిశీలన చేస్తామని, కాలువ సుజాత్ గారు వాళ్ళ కార్పొరేషన్ సంబంధించి కొన్ని నిధులు కావాలని అడిగారు. తప్పనిసరిగా మేము ఇప్పటికే వారి శాంక్షన్ చేశాం. వాటి గురించి కూడా వైశ్య కార్పొరేషన్ సంబంధించి కూడా తప్పనిసరిగా నిర్ణయం తీసుకుంటామని మీ అందరికీ మనవి చేస్తూ, మరొక విషయం కూడా మీ అందరికీ ఒక స్పష్టంగా రాష్ట్ర ప్రజలకి ఈ కేంద్రాన్ని పాలిస్తున్న భారతీయ జనతా పార్టీకి కూడా ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు ఆనాడు వారి రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు రాష్ట్రంలో socio economic political caste survey చేయటం జరిగింది. దాంట్లో భాగంగా మేము ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఇస్తామని చెప్పాం. విద్యాపరంగా అటు ఉద్యోగ పరంగా కూడా వాళ్ళకి ఆ రిజర్వేషన్ కల్పించాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం అధికారంలోకి రాగానే మేము సర్వే చేపించడమే కాదు, చేసిన సర్వేని లెక్కలతో సహా శాసనసభలో పెట్టి ఓ బిల్లును కూడా మేము పాస్ చేశాం. ఈరోజు నలభై రెండు శాతం బలహీన వర్గాలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో ఓ బిల్లు పాస్ చేసి గవర్నర్ గారి ద్వారా భారత రాష్ట్రపతి గారికి కూడా పంపించడం జరిగింది. రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల్లో మేము పాస్ చేసినటువంటి forty two percent reservation bill సంబంధించి పాస్ చేసి త్వరితగతిన మేము పంపించాం. దాని త్వరితగతిన ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ సంబంధించిన ప్రభుత్వం అట్లాగే భారత రాష్ట్రపతి గారు తొందరగా క్లియర్ చేసి పంపించాలని పదే పదే ఇప్పటికే వారిని వేడుకున్నాం. తప్పనిసరిగా వారు క్లియర్ చేస్తారనే మేము ఆశిస్తున్నాం. దానికోసం రేపు రాబోయే నాలుగైదు రోజుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బిల్ పాస్ చేసినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం యావత్ మంత్రి మండలి సభ్యులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు అందరం కలిసి భారత రాష్ట్రపతి గారిని కూడా కలవటానికి ఢిల్లీ వెళ్తా ఉన్నాం. వెంటనే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సంబంధించిన బిల్లుని మీరు క్లియర్ చేసి మాకు పంపించండి. మేము సెప్టెంబర్ థర్టీయత్ లోపల స్థానిక సంస్థలో ఎన్నికలు నిర్వహించాలని మాకు న్యాయస్థానాలు ఒక సూచన చేశాయి. దానికి అనుగుణంగా మేము నిర్వహించాలంటే మీరు త్వరితగతిన దాన్ని క్లియర్ చేసి ఇవ్వండి అని చెప్పి వారిని అడగటం కోసం వెళ్తా ఉన్నాం. తప్పనిసరిగా నేను ఈ సభ నుంచి భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని, ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకు సంబంధించి స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం ఇందిరమ్మ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేసుకొచ్చిన ఈ బిల్లుని మీకు ఏమాత్రం బలహీన వర్గాలపైన నమ్మకము, అభిమానం ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వం చేసుకొచ్చినటువంటి చట్టం సరైందే అని చెప్పి మీరు వెంటనే దానికి క్లియరెన్స్ ఇవ్వవలసిందిగా నేను ఇక్కడి నుంచే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలా కాకుండా మీరు కావాలని ఒక రాజకీయ వాతావరణం సృష్టించి బలహీన వర్గాలపైన ఉన్న అడ్డుకట్ట వేయాలని చూస్తే మాత్రం బలహీన వర్గాలకు అన్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతారు. అది తప్పు. అటువంటి పని చేయొద్దు. వెంటనే క్లియర్ చేయవలసిందిగా కూడా మేము మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం. దానికోసం అవసరమైతే మేమంతా ఢిల్లీ వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న యావత్ బలహీన వర్గాల కోసం మంత్రి మండలి మొత్తం ఢిల్లీ వచ్చి మిమ్మల్ని విజ్ఞప్తి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం, వస్తున్నామని కూడా ఈ సందర్భంగా ఈ సభ వేదిక నుంచి కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తాం. నేను ముగిస్తా ఉన్నాను. నమస్కారం. జై హింద్, జై తెలంగాణ.